హాయ్ అండి, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? ఆవకాయ రాని వాళ్ళు కూడా ఈ విధంగా పట్టుకుంటే ఎంతో సింపుల్గా ఈజీగా పట్టేయచ్చు అనమాట. మా అమ్మ చెప్తుంటే మా అమ్మకి నేను ఇలాగ హెల్ప్ చేసేసాను. ఫస్ట్ కాయలు తెచ్చి నీట్గా కడిగేసి ముచ్చుకలు తీసుకొని తుడుచుకొని కొట్టించుకొచ్చాము. ఆ తర్వాత ముక్కలు పైన పీల్ తీసి ప్రతి ముక్క తుడుచుకొని పక్కన పెట్టాము. అలాగే ఒక గిన్నెలో మెత్తటుప్పు, బాగా అయోడైజ్డ్ కాదండి, కల్లుప్పు మెత్తడి చేసి బయట పచ్చళ్ళకి ఉప్పు అమ్ముతారు, అది తెచ్చుకున్నాం అనమాట. ఒక డబ్బా నీట్గా జల్లెడతో జల్లిచ్చేసాము, ఏమైనా చిన్న గడ్డలు ఉంటాయి అవి తొలగిపోవటానికి. ఒక డబ్బా జల్లించాక ఒక బేషన్లో ఒక 1 లీటర్ ఆయిల్ అయితే పోసుకున్నాం. ఇక్కడ కర్నూలు ఆయిల్ వాడుతున్నాం మేము. అండ్ then ఆవకాయ ముక్కలు 6 డబ్బాలండి. 6 డబ్బాల ముక్కలు ఈ నూనెలో వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ప్రతి ముక్కకి నూనె పట్టేటట్టు అనమాట. 6 డబ్బాల ముక్కలకి ఒక డబ్బా ఉప్పు, ఒక డబ్బా కారం, ఒక డబ్బా ఆవు పిండి మెంతిపిండి అండి. ఆవు పిండి మెంతిపిండి తీసుకున్నప్పుడు 3 వంతుల ఆవాలు తీసుకోండి, ఒక వంతు మెంతులు తీసుకోండి. ఈ ఒక వంతు మెంతుల్ని బాగా వేపాక స్టవ్ కట్టేశాక అప్పుడు ఈ ఆవాలు వేసి కలిపేసి మిక్సీ పట్టుకొని జల్లించుకోవాలి, పక్కన పెట్టుకున్నాం. సో ఒక డబ్బా ఉప్పు, ఒక డబ్బా కారం, ఒక డబ్బా ఆవుపిండి మెంతిపిండి, కొంచెం పసుపు వేసుకొని మళ్ళీ ఏమో వెల్లుల్లిపాయలు తురిమేసి వేసాము. మీకు కావాలంటే వెల్లుల్లిపాయలు పొట్టు తీసేసి కూడా వేసుకోవచ్చు. అలా వేయచ్చు, ఇలా వేయచ్చు, రెండు కలిపి కూడా వేసుకోవచ్చు అనమాట. మేమైతే వెల్లుల్లి నీట్గా గ్రైండ్ చేసేసి వేసేసి ఇవన్నీ బాగా మిక్స్ చేస్తాను అనమాట. నేనే మిక్స్ చేశాను. నీట్గా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఈ ఆవకాయ ముక్కలు నూనె ఈ దాంట్లో వేసుకొని బాగా కలపాలన్నమాట. నేనేం చేశానంటే కొంచెం డబ్బాలో వేసుకోవటానికి కింద కొంచెం గుజ్జు రావటానికి ఫస్ట్ ఉప్పు కారంలో నూనె వేసి బాగా కలిపేసి ఇది డబ్బాలో వేసుకొని ఆ తర్వాత ఇది అంతా నీట్గా కలిపేసి డబ్బాలో అయితే వేసేసుకున్నాను అనమాట. ట్రస్ట్ మీ అండి, రానోళ్ళు కూడా ఈజీగా పట్టుకోవచ్చు, చాలా సింపుల్. 6 డబ్బాలకి ఒక డబ్బా ఉప్పు, ఒక డబ్బా కారం, ఒక డబ్బా ఆవు పిండి మెంతిపిండి, కొంచెం పసుపు అనమాట. ఇలా నీట్గా కలిపేసుకొని జాడీలో కానీ ఒక స్టీల్ గిన్నెలో కానీ పెట్టేసుకోండి. అది 3 డేస్ తర్వాత నూనె పైకి తేలుతుంది అనమాట. అది నీట్గా కలిపేసేసుకొని మళ్ళీ జాడీలో తోడేసుకోండి. కానీ ఈ మధ్య జాడీలో మాకు తొందరగా అంటే టేస్ట్ పాడైపోతుంది. సో మేమైతే డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెడుతున్నాం అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని తింటున్నాము, అంతే. చాలా సింపుల్, చాలా ఈజీగా అందరూ ఆవకాయ పచ్చడి ఇలా చేసుకొని తినేయండి, అంతే. ఇంకా ఈ వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ కదా. Bye bye.